రంగనికి లింగనికి భేదమా, రంగనికి లింగనికి భేదమా, అమ్మా రంగనికి లింగనికి భేదమా. వైకుంఠవాసుడమ్మ రంగడు, అమ్మ కైలాసవాసుడమ్మ లింగడు. వైకుంఠవాసుడమ్మ రంగడు, అమ్మ కైలాసవాసుడమ్మ లింగడు. రంగనికి లింగనికి భేదమా, అమ్మా రంగనికి లింగనికి భేదమా. గరుడావాహనుడమ్మ రంగడు, అమ్మా వృషభావాహనుడమ్మ లింగడు. గరుడావాహనుడమ్మ రంగడు, అమ్మా వృషభావాహనుడమ్మ లింగడు. రంగనికి లింగనికి భేదమా, అమ్మా రంగనికి లింగనికి భేదమా. రుక్మిణీలోలుడమ్మ రంగడు, అమ్మా అంబాలోలుడమ్మ లింగడు. రుక్మిణీలోలుడమ్మ రంగడు, అమ్మా అంబాలోలుడమ్మ లింగడు. రంగనికి లింగనికి భేదమా, అమ్మా రంగనికి లింగనికి భేదమా. శంకు చక్రం కలవాడు రంగడు, అమ్మా త్రిశూల పాణిధరుడు లింగడు. శంకు చక్రం కలవాడు రంగడు, అమ్మా త్రిశూల పాణిధరుడు లింగడు. రంగనికి లింగనికి భేదమా, అమ్మా రంగనికి లింగనికి భేదమా. పొన్న చెట్టు ఎక్కువాడు రంగడు, అమ్మ బిల్వ చెట్టు ఎక్కువాడు లింగడు. పొన్న చెట్టు ఎక్కువాడు రంగడు, అమ్మ బిల్వ చెట్టు ఎక్కువాడు లింగడు. రంగనికి లింగనికి భేదమా, అమ్మ రంగనికి లింగనికి భేదమా. నామాలు దిద్దువాడు రంగడు, అమ్మ విభూతి దిద్దువాడు లింగడు.
నామాలు దిద్దువాడు రంగడు అమ్మా విభూది దిద్దువాడు లింగడు. రంగనికి లింగనికి భేదమా అమ్మా రంగనికి లింగనికి భేదమా. పీతాంబరదారుడమ్మ రంగడు అమ్మ పులి చర్మధారుడమ్మ లింగడు. పీతాంబరదారుడమ్మ రంగడు అమ్మ పులి చర్మధారుడమ్మ లింగడు. రంగనికి లింగనికి భేదమా అమ్మా రంగనికి లింగనికి భేదమా. తులసిమాలదారుడమ్మ రంగడు అమ్మ తుమ్మి పూల మాలదారుడు లింగడు. తులసిమాలదారుడమ్మ రంగడు అమ్మ తుమ్మి పూల మాలధరుడు లింగడు. రంగనికి లింగనికి భేదమా అమ్మా రంగనికి లింగనికి భేదమా. నిలువు బొట్టు దిద్దువాడు రంగడు అమ్మా అడ్డబొట్టు దిద్దువాడు లింగడు. నిలువు బొట్టు దిద్దువాడు రంగడు అమ్మా అడ్డబొట్టు దిద్దువాడు లింగడు. రంగనికి లింగనికి భేదమా అమ్మా రంగనికి లింగనికి భేదమా. నెమలి పించదారుడమ్మ రంగడు అమ్మ సర్ప పించదారుడమ్మ లింగడు. నెమలి పించదారుడమ్మ రంగడు అమ్మ సర్ప పించదారుడమ్మ లింగడు. రంగనికి లింగనికి భేదమా అమ్మా రంగనికి లింగనికి భేదమా. రాధను చేపట్టినాడు రంగడు అమ్మ పార్వతిని చేపట్టినాడు లింగడు. రాధను చేపట్టినాడు రంగడు అమ్మ పార్వతిని చేపట్టినాడు లింగడు. రంగనికి లింగనికి భేదమా అమ్మా రంగనికి లింగనికి భేదమా. బ్రహ్మను గన్నట్టివాడు రంగడు అమ్మా గణపతిని గన్నవాడు లింగడు.
బ్రహ్మను గన్నట్టివాడు రంగడు, అమ్మ గణపతిని గన్నవాడు లింగడు. రంగనికి లింగనికి భేదమా అమ్మ రంగనికి లింగనికి భేదమా? రంగనికి లింగనికి భేదమా అమ్మ రంగనికి లింగనికి భేదమా?